ప్రేమ చేస్తే నువ్వు ఎక్కడ పాడైపోతావు అని చెప్పి తను చినిగిపోయిన బట్టలు వేసుకొని నీకు మంచి మంచి బట్టలు ఇప్పిస్తాడు ఆ నాన్న పాపం తను పరిగికో వికారాబాద్కో పంట మొత్తం తీసుకొని వచ్చిన తర్వాత పంట అమ్మిన తర్వాత ఒక పదివేలు జేబులో పెట్టుకొని ఇంటికి వెళ్తూ ఉంటే మధ్యాహ్నం అవుతూ ఉంటుంది ఆకలి అవుతూ ఉంటుంది నాన్నకు బాగా నాన్న తిందామని చెప్పి ఒక రెస్టారెంట్ ముందర నిలబడి లోపలికి పోయి బిర్యానీ ఎంత ఉందని చెప్పి చూస్తే రెండు వందల యాభై రూపాయలు ఉంటది నాన్నకి ఆకలి అయితూ ఉంటాయి పేగులు మాడిపోతా ఉంటాయి అరే నేను ఈ పూట రెండు వందల యాభై రూపాయలు పెట్టి బిర్యానీ తింటే నా ఒక్కరి కడుపుతుంది అదే ఇంటికి ఏమైనా తీసుకపోయినా అనుకో నా పిల్లలు కూడా హ్యాపీగా తింటారని చెప్పి తన కడుపు మార్చుకొని ఇంటికి మీ నాన్న వస్తాడు బాస్ రియల్ గా మన నాన్న హీరో కాదా ఎన్నో సార్లు ఒక్కసారి ఇంటికి వెళ్ళిన తర్వాత నాన్న నీతో ఫ్రీగా ఉంటే అడగండి నాన్న నీకు ఎన్ని కష్టాలు ఉన్నాయని చెప్పి పెద్ద చిట్టా చెప్తాడు బాస్ ఎన్నో అప్పులు ఉన్నాయి నాన్నకు ఎన్నో ప్రాబ్లమ్స్ ఉన్నాయి నాన్నకు అమ్మ మీరు ఆడపిల్లలాగా పుట్టినరు రియల్గా మీ అమ్మ నాన్నకు సెల్యూట్ మిమ్మల్ని చదివిస్తున్నారు రియల్ రియల్గా సెల్యూట్ వాళ్ళకి ఎందుకంటే ఆడపిల్ల పుట్టిందని చెప్పి చాలా మంది బాధపడతా ఉన్నారు ఆడపిల్ల పుట్టిన సరే చదివిస్తున్నారు రేపు పొద్దున నీ పెళ్ళి ఎట్లా చేయాలని చెప్పి ఇప్పటి నుంచి ఆలోచిస్తారు అమ్మ పాపము నా కూతురికి ఎలాంటి భర్తను తీసుకురావాలి ఎంత కట్నం ఇవ్వాలి ఎంత బంగారం పోగేయాలని చెప్పి పాపం నాన్న పిచ్చోన్ లాక బయట నీ కోసం కష్టపడుతున్నాడు రా ఈరోజు హ్యాపీగా ఇక్కడ నవ్వుకుంటా కూర్చున్నావు కదా ఇంటికి వెళ్తే నాన్న ముఖం మీద తిడుతున్నావు కదా పెద్దగా అయిపోయినా అని చెప్పి టెన్త్ క్లాస్కి వచ్చినావని చెప్పి కానీ ఈ టైం మీ నాన్న గురించి ఆలోచించి ఎక్కడ నువ్వు చేంట్లు పని చేస్తున్నాడు పాపం కూలి పని చేస్తున్నాడు పాపం ఆటో నడిపిస్తున్నాడు పాపం మూడు వందల అరవై ఐదు రోజులు నీ కోసం పనిచేసేటటువంటి కష్టపడేటటువంటి పిచ్చోడ్రా మీ నాన్న మరి ఇంకో దేవత గురించి చెప్పున్నా నిజంగా భగవంతుడు అనేవాడు ఉన్నాడో లేడో నాకైతే తెలియదు కానీ తొమ్మిది నెలలు మోసింది బాస అమ్మ కానీ ఇంటికి పోతే అమ్మకు మనం ఏమిస్తున్నాం తెలుసా నీకేం తెలియదు మాట్లాడక ఎక్క తో నీకేం తెలుసు స్కూల్ గురించి నీకేం తెలియదు అని చెప్పి అమ్మని చీటింగ్ మాటికి తిడుతున్నాం నిజంగా గుండె మీద చేసుకొని చెప్పండి అమ్మతో ప్రేమగా మాట్లాడే ఎన్ని రోజులు అయింది చాలా మంది పిల్లల్ని చూస్తా ఉంటా నేను వాళ్ళ అమ్మ నాన్న చనిపోయినప్పుడు ఎవరి జీవితం నీకు జరిగొద్దా నేను అనుకుంటున్నా కానీ ఖచ్చితంగా ఏదో ఒక రోజు మన అమ్మ మన నాన్న మనను వదిలే చనిపోతారు రా ఎందుకంటే పెద్దగా అయితే ఉంటారు వయసు ఎక్కువ అయితే ఉంటుంది కాబట్టి ఏదో ఒక రోజు మన అమ్మ మన నాన్న మనను వదిలే చనిపోతారు అమ్మ నాన్న లేని వాళ్ళని అడగండి వాళ్ళు ఏదో చెప్తారు నాన్న లేని వాళ్ళు ఎవరు ఇక్కడ వాళ్ళని అడగండి నాన్న లేని జీవితం ఎంత ఘోరంగా ఉంటుందో నాన్న లేని వాళ్ళని అడగండి ఎవరైనా పిల్లల్ని వాళ్ళ నాన్న దొరకపోతే వాళ్ళకి కనిపిస్తుంది అరే మా నాన్న ఉండి ఇట్లా తీసుకపోతుండడనేమో మా నాన్న ఉంటే స్కూల్ వస్తుండడనేమో నా గురించి అని చెప్పి చాలా బాధ అనిపిస్తుంది మరి ఈ రకంగా ఒక తల్లి తొమ్మిది నెలలు మోస్తుంది మీ అమ్మ అమ్మని ఇంటికి పోతే మనం చీటికి మాటికి తిడతా ఉన్నాం చీటికి మాటికి కసురుకుంటా ఉన్నాం నీకేం తెలియదు అంటున్నాం తొమ్మిది నెలలు కడుపులో మూసేటప్పుడు ఎన్నో హాస్పిటల్ తిరిగింది ఎన్నో గుడులు తిరిగింది ఎన్నో మందులు మింగింది ఇష్టం లేని ఫుడ్ తీసుకున్నది అమ్మ స్కూల్కి వెళ్ళేటప్పుడు బ్యాగ్ బరువు అయితే మన ఫ్రెండ్కి ఇష్టం పట్టుకోరకోసేపు అని చెప్పి కానీ లోపల రెండు కిలోల బరువు రెండు కిలోల బరువును లోపల పెట్టుకొని తొమ్మిది నెలలు మోసిందిరా మీ అమ్మ ఆడపిల్లవో తెలియదు మగపిల్ల గడవ తెలియదు ఉన్నవో తెలియదు అంద వికారంగా ఉన్నవో తెలియదు పుట్టిన తర్వాత వాళ్ళని చూసుకుంటో తెలియదు చూసుకోవో తెలియదు కడుపులో ఉన్నప్పుడు ప్రతిరోజు మురిసిపోయింది నా కొడుకు ఇట్లుండడేమో నా కూతురు ఇట్టు అని చెప్పి ఎనిమిది నెలల టైం లోపల లోపల నువ్వు ఆడుతూ ఉంటే ఆడుతూ ఉంటే ఆడుతూ ఆడుతూ అమ్మ పేగుని గట్టిగా తన్నినప్పుడు విపరీతమైనటువంటి నొప్పి లేచి ఒక్కసారి కన్నీళ్ళు దూడ్చుకొని పక్కకు నాన్న ఉంటే నాన్న నిద్రలకే లేపి లోపల బాబా ఆడుకుంటున్నారు తెలుసా లోపల పాప ఆడుకుంటుంది తెలుసా అని చెప్పి మురిసిపోయిందిరా మీ అమ్మ తొమ్మిది నెలలు నిన్ను మోసిన తర్వాత ఈ ప్రపంచం లోపలికి నిన్ను తీసుకొచ్చినప్పుడు మీ అమ్మ నిన్ను ఈ ప్రపంచం లోపలికి ఎట్లా తీసుకొస్తుంది ఎట్లా తీసుకొస్తా తెలుసా రెండు రకాలుగా తీసుకొస్తుంది బాస్ ఒకటి సిజేరియన్ డెలివరీ రెండు నార్మల్ డెలివరీ సిజేరియన్ డెలివరీ అంటే ఏందో తెలుసా బా రియల్గా నా జీవితంలో నేను డిగ్రీలో ఉన్నప్పుడు నాకు అపెండిక్స్ ఆపరేషన్ అయింది మూడు కుట్లు పడితే మూడు నెలలు ఇబ్బంది పడ్డా నేను మూడు కుట్లకు మూడు నెలలు ఇబ్బంది పడ్డా సిజేరియన్ డెలివరీ అంటే తల్లి తన కడుపును మొత్తం కోయించుకొని నేను ఈ ప్రపంచం లోపలికి డాక్టర్ అంటాడు అమ్మా నీ కడుపు మొత్తం కోసి బిడ్డను బయటకు తీయాలంటే ఇప్పటి వరకు ఏ తల్లి కూడా నాకేం కావద్దు అని చెప్పి ఏ తల్లి చెప్పలే డాక్టర్ నాకు ఏం ఏమైనా పర్లేదు కడుపులు ఉన్న బిడ్డకి ఏం కావద్దు డాక్టర్ అని చెప్పినటువంటి గొప్ప దేవతరా మీ అమ్మ ఆ రకంగా నీకు ఆ రకంగా నీకు ఆ రకంగా నీకు సిజేరియన్ డెలివరీ ద్వారా నీకు జన్మనిచ్చింది మీ అమ్మ సిజేరియన్ డెలివరీ కాకుండా నార్మల్ డెలివరీ మాక్సిమం మీ తల్లులు నీకు ఎక్కువ నార్మల్ డెలివరీ ఇచ్చింటారు నార్మల్ డెలివరీ అంటే ఏం తెలుసా ఒక్కసారి ప్లీజ్ అందరు ఇట్లా గిల్లుకోండి ఒక్కసారి ప్లీజ్ గిల్లుకోండి అందరూ ఒకసారి కంపల్సరీ గిల్లుకోవాలి అందరూ గిల్లుకున్నారా ఇప్పుడు గిల్లుకుంటే మీకు ఒక నొప్పి వచ్చింది కదా పెయిన్ ఆ ని దేంట్లో కొలుస్తారు డెల్స్ డెల్స్లో కొలుస్తారు ఇప్పుడు నీకు అయినటువంటి పెయిన్ ఎంత అంటే జీరో పాయింట్ జీరో వన్ డెల్ జీరో పాయింట్ జీరో వన్ డెల్ కి అబ్బా అంటున్నావు నేను వచ్చి నీకు గట్టిగా తొడపాశం పెడితే అది ఎంత ఉంటుంది అంటే జీరో పాయింట్ వన్ డెల్ ఉంటుంది జీరో పాయింట్ వన్ డెల్కే తల్లడిల్లిపోతున్నావు అబ్బా అంటున్నావు కానీ తొమ్మిది నెలలు నిన్ను మోసి నిన్నీ ప్రపంచం లోపలికి తీసుకొచ్చేటప్పుడు మీ అమ్మ ఎంత నొప్పి భరిస్తుంది తెలుసా బాస్ ఫిఫ్టీ సెవెన్ డేల్స్ నొప్పిని పరిస్తుంది రా ఫిఫ్టీ సెవెన్ డేల్స్ నొప్పిని పరిస్తుంది బాస్ ఫిఫ్టీ సెవెన్ డేల్స్ నొప్పి అంటే ఎంతో నీకు అర్థం కాదు ఇరవై సుత్తెలు తీసుకొని ఒక్కసారి వెన్ను మీద ధన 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 కొడితే ఎంత నొప్పి అంత నొప్పిని భరించింది అమ్మ ఇరవై తేళ్ళు శరీరం మీద మొత్తం గుడితే ఎంత నొప్పి అంత నొప్పిని భరించింది మీ అమ్మని నీ ప్రపంచం లోపలికి తీసుకొచ్చేటప్పుడు ఒక కాయని తీసుకెళ్లి ట్రైన్ పట్టాల మీద పెడితే ఎంత విస్తరిస్తుందో అంత నొప్పిని భరించింది అమ్మ అంత నొప్పిని భరించి తొమ్మిది నెలల తర్వాత అరుపుల మధ్యలో కేకల మధ్యలో మొత్తం నేలకేసి కొట్టుకున్నది గింజుకున్నది గొంతు పోయేటట్లు అరిచింది లేబర్ రూమ్లో జన్మనిచ్చింది బాస్ నువ్వు బయటకు వచ్చిన తర్వాత నువ్వు రక్తం మడుగులో ఉంటే డాక్టర్ నిన్ను బ్లౌజులతో పట్టుకుంటే అమ్మ మాత్రం నిన్ను డైరెక్ట్ తీసుకొని పాప ముద్ద ఆడిందిరా రక్తం మధ్యలో ఉన్నటువంటి నిన్ను తీసుకొని మల్లె పువ్వులాక చేసి పెంచి పెద్ద చేసింది బాస్ తను నిన్ను పెద్దగా చేస్తుంటే ఎన్నో సార్లు పక్కకు తను తింటుంటే ఎన్నో సార్లు మూత్రం చేసినావు ఎన్నో సార్లు బాత్రూమ్ ఒక్క ఒక్కరోజు కూడా విసుక్కోకుండా తను తినేది పక్కకు పెట్టి అల్లారి ముద్దుగా పెంచి పెద్ద చేసిందిరా అమ్మ నిన్ను అలాంటి అమ్మకు మనం ఏమి ఇస్తున్నాం నీకు ఏం పో సపోర్ట్ చేయకుండా ఉండు నువ్వు ఎక్కువ తక్కువ మాట్లాడ నువ్వు నీ బెస్ట్ ఫ్రెండ్ అని ఒక మాటను వాడు రేపటి నుంచి నీతో మాట్లాడతాడు మన బెస్ట్ ఫ్రెండ్ అని ఒక మాట అంటే వాడు రేపటి నుంచి మనతో మాట్లాడాడు మరి అమ్మని రోజు అన్ని మాటలు అంటున్నా కూడా ఎట్లా పరిస్తుంది ఒకసారి ఆలోచించండి ఎన్ని మాటలు అన్నా కూడా నువ్వు ఎన్ని బాధలు పెట్టినా కూడా ఈ ప్రపంచం లోపల మళ్ళ నిన్ను అంతే ప్రేమగా చూసే దేవత ఎవరంటే మీ అమ్మనే బాస్ మీ అమ్మనే బాస్ ఎందుకంటే చాలా మంది పిల్లల్ని బయట నేను చూస్తా ఉన్నా అమ్మ నాన్న ఉన్నప్పుడు వాళ్ళని పట్టించుకోరు వాళ్ళు చచ్చిపోయిన తర్వాత ఇక తీసుకుపోయేటప్పుడు అక్కడ పాతి పెట్టేటప్పుడు వాళ్ళ కాళ్ళని పాలతోని అడుగుతా నెయ్యితో అడుగుకుంటా నీళ్లతో అడుగుకుంటా అమ్మ నువ్వు అంటే నాకు ఇష్టమమ్మా ఐ లవ్ యూ అమ్మా ఐ లవ్ యు నాన్న అని చెప్పి వాళ్ళు చచ్చిపోయిన తర్వాత గొంతు జించుకొని అరుస్తా ఉంటారు నువ్వు అంటే నాకు అమ్మా అని చెప్పి వాళ్ళు చచ్చిపోయిన తర్వాత నువ్వు చూస్తే వాళ్ళు నువ్వు ఏడిస్తే వాళ్ళకి తెలుస్తుందా చచ్చిపోయిన తర్వాత అమ్మా నువ్వు నాకు అంటే ఇష్టం అంటే వింటదా చచ్చిపోయిన తర్వాత వింటారా బాస్ చచ్చిపోలేదు కదా బతికే ఉన్నారు కదా మీకోసం మూడు వందల అరవై రోజులు కష్టపడుతున్నారు కదా ఈ రోజు ఇంటికి వెళ్ళిన తర్వాత చెప్పండి అమ్మ నువ్వు అంటే నాకు చాలా ఇష్టం అమ్మా నన్ను ఎట్లాగన్నవమ్మా అసలు నేను ఎంత లక్కీ అమ్మా నా కోసం ఎంత కష్టపడుతున్నావమ్మా అని చెప్పి అమ్మకి ఎన్నిసార్లు థ్యాంక్స్ చెప్తున్నారు ఎవరు చెప్పట్లే అమ్మకి థ్యాంక్స్ అమ్మకు నువ్వు థ్యాంక్స్ అని చెప్తే కూడా అర్థం కాదు మరి మన కోసం ఇంత కష్టపడి మనని లోపలికి తీసుకొచ్చినప్పుడు మన అమ్మ నన్ను మనం సంతోష పెట్టాలంటే మనం చేయాల్సినటువంటి చిన్న పని మంచిగా చదువుకోవడమే నువ్వు ఈరోజు మంచిగా చదువుకొని అన్ని పాస్గా ఇదే టీచర్లు మీ ఊరికి వచ్చినప్పుడు అప్పుడు నీ కొడుకు బాగా అమ్మ నీ కూతురు నీ కూతురు బాగా పాస్ అయిందంటే ఆ నొప్పిని మొత్తం మర్చిపోతుంది అమ్మ అరే నా కొడుక నా కూతురు అరే సారులు గొప్ప చెప్పారు అని చెప్పి ఆల్రెడీ అమ్మ కడుపు కోతబెట్టి ఈ ప్రపంచం లోపలికి వచ్చినాం రేపు పొద్దున కాలేజీ చేస్తుంటేనో ఇంకేదో చేస్తున్నో ఎవరో పరిచయం అయ్యిందో చెప్పి ముక్కు ముఖం తెలవనోళ్లతో ఇంట్లోకెళ్ళి వెళ్ళిపోయి అమ్మ నాన్న గుండెల మీద దాన్ని వెళ్ళిపోతురా ఎంతమందిని చూస్తున్నాం బయట యూట్యూబ్లో చూస్తున్నాం దాంట్లో అదిలో చూస్తున్నాం ఎవరో ముక్కు ముఖం తెలవనోడు పరిచయం అయితే రెండు సంవత్సరాల పరిచయానికి అమ్మ నాన్నని కాదంటున్నారు వద్దుపో మీరు మీరు వద్దే వద్దు నాకు వీడియో కావాలి బాధ ఉంటది పాపం తొమ్మిది నెల్లు మోసి అంత నొప్పి పరిచి ప్రపంచంలోకి తీసుకొచ్చినటువంటి ఒక కూతురు నువ్వు వద్దుపో నాకు వీడు కావాలని చెప్పి గుండెల మీద తన్ని వెళ్ళిపోతుందంటే ఆ తల్లిదండ్రులకు ఎంత బాధ ఉంటది ఆలోచన చేయండి నా నంబర్ వన్ స్కూల్లో చదువుతున్నటువంటి ప్రతి అమ్మాయికి ప్రతి అబ్బాయికి చేతులు ఎత్తి నమస్కరించి చెప్తున్నా జీవితంలో మీ పెళ్లి చేసే అదృష్టం మీ అమ్మ నాన్నకి ఇవ్వండ్రా మీ పెళ్లి చేసే అదృష్టం మీ అమ్మ నాన్నకివ్వండి రేపు పోతే మీ పెళ్లి చేసే టైంకి ఊరు ఊరు తిరగాలే నీ కోసం నా కూతురుకు అబ్బాయి కావాలి అబ్బాయి కావాలని చెప్పి నా కొడుకు అమ్మాయి కావాలి అమ్మాయి కావాలని చెప్పి ఊరు ఊరు తిరగాలి అంతేగాని ముక్కు ముఖం తెలువనంతో నువ్వు వద్దు అని చెప్పి అమ్మ నన్ను వదిలేసి మాత్రం వెళ్ళిపోకండి అమ్మ నన్ను వదిలేసి వెళ్ళిపోయినాం అనుకో పాస్ వేస్ట్ నన్ను అడిగితే చాలా వేస్ట్ ఎంతో మంది చేస్తూ ఉన్నారు బెటర్ వాళ్ళకి తెలియదు ఇంపార్టెన్స్ సరే ఈ ఎగ్జామ్లో బాగా కష్టపడతాం చదువుకుంటాం ఇంట్రెస్ట్ పెట్టి ఈ ఫైర్ నీకు అర్థమైంది ఇన్ కేసు నువ్వు ఎంత కష్టపడి చదువుకుండా రేపు పొద్దున యాన్యువల్ ఎగ్జామ్ అప్పుడు నీ హెల్త్ బాగాలేకనో సంథింగ్ ఏదో ఫెయిల్ అవుతావు అయితే ఒక్కొక్కసారి ఫెయిల్ అయింది ఫెయిల్ అయితే వేస్టా కాదు ఫెయిల్ అయితే వేస్ట్ కాదు మనం టెన్ పాయింట్స్ తెచ్చుకోమన్నా తెచ్చుకోండి మాక్సిమం ప్రయత్నం చేయండి అనుకోకుండా గనక ఫెయిల్ అయినకో దయచేసి చెప్తున్నా మన లైఫ్ లో సూసైడ్ అనే మాట ఉండొద్దు సూసైడ్ చేసుకోవద్దు ఎందుకంటే మనం అనుకో బాస్ నువ్వు ఫెయిల్ అని చెప్పి సూసైడ్ చేసుకుంటే ఈ స్కూల్ కి నీకంటే మంచి స్టూడెంట్ వస్తాడు నీ ఫ్రెండ్ కి మంచి మంచి ఫ్రెండ్ దొరుకుతాడు కానీ మీ అమ్మ నాన్నకు మళ్ళీ ఇలాంటి కూతురు ఇలాంటి కొడుకు దొరకడరా అందుకే ఒక్క విషయం బాగా గుర్తుపెట్టుకోండి లైఫ్లో ఎన్ని కష్టాలు వస్తే ఫ్యూచర్ అంత బాగుంటుంది లైఫ్లో ఎన్ని ప్రాబ్లమ్స్ వస్తే భవిష్యత్ అంత బాగుంటుంది చాలామంది పిల్లలు సార్ మా ఇంట్లో ఫుల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి సార్ మా అసలు వేస్ట్ సార్ అంటారు మనము హాస్పిటల్కి వెళ్ళినప్పుడు హార్ట్ హాస్పిటల్కి వెళ్ళినప్పుడు ఈసీజీ తీస్తారు కదా ఈసీజీ తీసినప్పుడు ఇట్లా వస్తుంది అది లైన్ చూసినా సినిమాలు చూపిస్తారు ట్వైట్వయ్ టోయ్ టూ అని వస్తుంది అట్లా రాకుండా టోయ్ అని వచ్చిందంటే దాని అర్థమేంటి చచ్చిపోయినా అర్థం మిత్రమా నీ జీవితంలోపల కష్టాలు లేకుండా కన్నీళ్ళు లేకుండా జీవితం ఇట్లా సాపిగా సాగిపోతుందంటే నువ్వు చచ్చిపోయినటువంటి శవంతో సమానం నీ జీవితంలోపల కష్టాలు వస్తున్నాయి సుఖాలు వస్తున్నాయి కన్నీళ్ళు వస్తున్నాయి ఒడిదుడుకులు వస్తున్నాయి ఫెయిల్ అవుతున్నాం పాస్ అవుతున్నామంటే నువ్వు బతికున్నవని అర్థం మిత్రమా బతుకున్నవని అర్థము బతుకున్నవని అర్థం స్వామి వివేకానంద్ అంటాడు కేరటాలు నాకు ఆదర్శం పైకి లేస్తున్నందుకు కాదు కిందపడ్డ ప్రతిసారి పైకి లేస్తున్నందుకు ఎన్నిసార్లు ఫెయిల్ అనేది ఇంపార్టెంట్ కాదు ఫెయిల్ అయిన ప్రతిసారి మళ్ళీ పాస్ కావడానికి ప్రయత్నం చేస్తున్నామా లేదా అనేది ఇంపార్టెంట్ పది సార్లు ఫెయిల్ అయినా సరే సారి ప్రయత్నం చేయండి అదే నిజమైనటువంటి చదువు నన్ను అడిగితే ఫెయిల్ అయితే బాధపడద్దు సబ్జెక్ట్ పోతే బాధపడద్దు ఎందుకంటే జీవితం అనేది చాలా నేర్పుతుంది అడిగండి మీ టీచర్లను ఎప్పుడైనా ఫ్రీగా ఉన్నప్పుడు సార్ మీరు ఎప్పుడన్నా ఫెయిల్ అయినరా ఖచ్చితంగా ఏన్నో ఒక దగ్గర ఫెయిల్ అయినా చెప్తారు వాళ్ళు ఖచ్చితంగా ఫెయిల్ అయ్యారు సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ చూడండి టెన్త్ క్లాస్ ఫెయిల్ గానే పోయినవు ఇంకో విషయం చెప్తాం పాస్ అయినోడు ఒకటేసారి రాసాడు ఎగ్జామ్ ఫెయిల్ అయినోడికి రెండు సార్లు ఛాన్స్ ఉంటుంది రాసింది అవునా కదా సో టెన్త్ క్లాస్ ఫెయిల్ అయినావు హ్యాపీగా వెళ్ళిపోయినావు ఇంటర్మీడియట్ మంచిగా నడిచిపోయింది డిగ్రీ మంచిగా నడిచిపోయింది ఇంకేదో నడిచిపోయింది నీ జీవితంలో ఎక్కడ ఫెయిల్యూర్ లేకుండా ఇలా జీవితం సాపీగా సాగిపోతుంది రేపు వచ్చిన జాబ్ జాబ్ చేసేటప్పుడు నీకు ఫెయిల్యూర్ అనుకో ఖచ్చితంగా హార్ట్ అటాక్ వచ్చి స్పాట్లో చచ్చిపోతుంది ఎందుకంటే నీకు ఫెయిల్యూర్ అంటే తెలియదు ఓటమంటే తెలియదు అందుకే నేను ఏం చెప్తాను చాలా మంది పిల్లలకు ఆటలు ఆడమని చెప్తాను ఆటలు ఆడడం అనేది ప్రైవేట్ స్కూల్లో ఏడు ఉంటుంది మిత్రమా ఇలాంటి గవర్నమెంట్ స్కూల్లలో మాత్రం ఉంటుంది ఏ స్కూల్కు గ్రౌండ్ ఉన్నా చూడండి ఏ స్కూల్కు గ్రౌండ్ లేకుంటుంది ఆటలాడితే ఏమైతే అంటే మనం కబడ్డీ అనుకో ఓడిపోతే ఏమంటాం అరే మళ్ళీ ఆడదాంరా మళ్ళా ఆడదామా రా ఎంత స్పిరిట్ ఉంటుంది తెలుసా క్రికెట్ అనుకో అరే రేపు మళ్ళీ బెట్టు కట్టుకుందాం రా ఎన్ని సార్లు ఓడిపోయినా మళ్ళీ ఏమంటున్నావు అరే ఇంకోసారి ఆడదాం రాట్ నువ్వు ఆటలు నీ జీవితానికి అవి నేర్పుతాయి ఎన్ని సార్లు ఫెయిల్ అయినా సరే మిత్రమా బాధపడకు కన్నీళ్ళు పెట్టుకోకు మళ్ళీ లేచి ప్రయత్నం కొనసాగించు నా దృష్టిలో ఫెయిల్ అయితే ఫెయిల్ అయినట్లు కాదు ఫెయిల్ అయిన తర్వాత పాస్ కావడానికి ప్రయత్నం చేయకపోతే నువ్వు ఫెయిల్